B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
సాధారణంగా నటీనటులు తమ అందాన్ని మరింత పెంచుకోవడం కోసం ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయం బయటకు వస్తే వాటిపై గట్టిగానే రియాక్ట్ అవుతారు. నిజం ఒప్పుకోవడానికి అంతగా ఇష్టపడరు. కానీ ఇప్పుడు ఓ యువనటి మాత్రం దీనికి భిన్నంగా ఉంది. తన ప్లాస్టిక్ సర్జరీ గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తాను మరింత అందంగా కనిపించేందుకు ముఖానికి సర్జరీ చేసుకున్నానని చెప్పింది. అంతేకాకుండా ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసింది. ఇంతకీ ఆ నటి ఎవరు, ఆమె కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. బాలీవుడ్ నటి trinetra haldar gummaraju భారతదేశంలో మొదటి ట్రాన్స్జెండర్ యూట్యూబర్. తెలుగు బెంగాలీకి కుటుంబానికి చెందిన త్రినేత్ర ఇరవై ఏళ్ళు వచ్చే వరకు అబ్బాయిలానే జీవించింది. చిన్నప్పటి నుంచి ఆమెకు డాక్టర్ కావాలని కోరుకుండేది. అందుకోసం రేయింబవలు కష్టపడి చదువుకుంది. ఇక ఎంబీబీఎస్ చదువుతున్న సమయంలోనే తనలో అమ్మాయి లక్షణాలు ఉన్నాయని గ్రహించిన త్రినేత్ర రెండు వేల పద్దెనిమిదిలో ట్రాన్స్జెండర్గా మారింది. ఆమెకు కుటుంబ సభ్యులు కూడా అండగా నిలిచారు. ఇక డాక్టర్ పూర్తి చేసిన త్రినేత్ర నటనపై ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. యూట్యూబ్ ఛానల్ ద్వారా తనలాంటి ట్రాన్స్జెండర్లకు అవగాహన కల్పిస్తూ వీడియోస్ రిలీజ్ చేసింది. ఇటీవలే made in heaven web series రెండవ సీజన్తో నటిగా తన కెరీర్ను మొదలుపెట్టింది. ఆ తర్వాత రెయిన్బో రిస్తా అనే మరో సిరీస్లో నటించి ప్రేక్షకులను మెప్పించింది. ఒకవైపు నటనలో తన ప్రతిభ కనబరుస్తూనే మరోవైపు సోషల్ మీడియా ద్వారా ట్రాన్స్జెండర్ సమస్యలపై అవగాహన కల్పిస్తోంది. అయితే ఇటీవలే తాను మరింత అందంగా కనిపించేందుకు ముఖానికి సర్జరీ చేసుకున్నట్లు చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని స్వయంగా సోషల్ మీడియా ద్వారా తన అభిమానులతో షేర్ చేసుకుంది. నా మార్పు పూర్తయింది. ఈ చివరి దశ ఎప్పుడైనా జరుగుతుందని నేను అనుకోలేదు, కానీ ఇది జరిగింది. నేను ఇది కేవలం నా కోసమే చేశాను, కానీ ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అంటూ సుదీర్ఘ నోట్ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.